లక్ష్మి వాళ్ళ ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ నల్లపూసల ఫంక్షన్కి విశ్వ కూడా వస్తాడు. విశ్వ అక్కడికి రాగానే జై అడ్డుపడుతూ నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు ఎలాగైనా సరే జాను దగ్గర నీ బండారాన్ని బయట పెట్టాలని వచ్చాను, ఇక ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక దాంతో జై, నువ్వు ఏం చేసినా సరే జానుని నా నుండి వేరు చేయలేవు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వే చూస్తావు కదా కాసేపట్లో జాను నిన్ను అసహించుకునేలాగా చేస్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. దాంతో జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే విశ్వాని అక్కడి నుండి పంపించేయాలని చెప్పి జై ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఇంతలో జాను అక్కడికి వస్తుంది. విశ్వని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, రే విశ్వ, ఎన్ని రోజులకు కనిపిస్తున్నావో? ఆ రోజు మా అక్క పెళ్ళప్పుడు గుడికి వచ్చావు, ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలని చెప్పావు, కానీ ఏమీ చెప్పలేదు. మరి ఇన్ని రోజులు ఏమైపోయావురా, కనీసం ఈ మధ్య ఫోన్ కూడా చేయడం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో విశ్వ, నేను చెప్పాలనుకున్నది ఈరోజు నీకు తెలుస్తుందిలే జాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. సరేరా, నువ్వు కూర్చొని జై గారికి కంపెనీ ఇస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి జాను లోపలికి వెళ్ళిపోతుంది. రే నీకే చెప్తున్నాను, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి జై బెదిరిస్తూ ఉంటాడు. ఇక విశ్వ మాత్రం, ఈరోజు నీ బండారం బయట పెట్టే జాను నిన్ను అసహించుకోవడం చూసిన తర్వాత ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. మరోపక్క సిద్ధు వాళ్ళ వదిన నీలిమ కనిష్క వాళ్ళ ఇంటికి వచ్చి గదిలో పెన్డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఈ గదిలో పెన్డ్రైవ్ లేదు, మరి ఎక్కడ ఉండుంటుంది? కనిష్క ఆ పెన్డ్రైవ్ని ఈ పాటికి చూసే ఉంటుంది. తులసికి సిద్ధుకి పెళ్లి జరిగిపోయిందన్న విషయం కూడా కనిష్కకు తెలిసే ఉంటుంది. అందుకే ఇంత హడావిడిగా సిద్ధుని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టిందని చెప్పి నీలిమ అనుకుంటుంది. ఇక అలా కనిష్క మంగళ స్నానం జరుగుతూ ఉండగా ఆ మంగళ స్నానం పూర్తవ్వగానే కనిష్క నీలిమ దగ్గరికి వస్తుంది. తన గదిలో ఉన్న నీలిమని చూసి కనిష్క షాక్ అవుతూ, అక్క అక్కడ సిద్ధుకి మంగళ స్నానం జరుగుతూ ఉంటే మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి కనిష్క ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, అక్కడ మంగళ స్నానం ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి, ఇక్కడ ఎలా జరుగుతున్నాయో తెలుసుకోవడానికి వచ్చాను అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఎంతైనా మనమిద్దరం కాబోయే తోడికోడళ్ళం కదా, మనమిద్దరం ఇప్పటి నుండే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం మొదలు పెడితే రేపు మన ఇద్దరికి ఎటువంటి సమస్య ఉండదు కదా, అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. How sweet అక్క, నిజంగా నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే నా సొంత అక్కతో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి నేను ఒక్కదాన్నే పెరగడం వల్ల నాకు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరూ లేరని నేను చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఆ లోటు తీరిపోయేలాగా అనిపిస్తుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది.
ఇక నీలిమ, లోటు తీరిపోవడం కాదు, రేపు నువ్వు కనుక ఆ ఇంటి కోడలుగా అడుగు పెడితే అప్పుడు ఆ ఇంట్లో నా వాల్యూ పడిపోతుంది. నువ్వు ఆస్తి ఐశ్వర్యం కలదానివి కాబట్టి నువ్వు ఇంటి కోడలుగా అడుగు పెట్టడం వల్ల అత్తయ్య, మామయ్య, ఆ ముసల్ది అందరూ కూడా నిన్ను నెత్తినెక్కించుకొని నన్ను వంటింటి కుందేల్ని చేస్తారు. అటు రాజకీయాల్లో కూడా మా ఆయనకు ఎటువంటి విలువ లేకుండా చేస్తారు. సిద్ధుకి అన్ని పదవులు కూడా అప్పగిస్తారు. అదంతా చూస్తూ నేనెందుకు కోరుకుంటానో? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఈ ఇంటి కోడల్ని అవ్వనివ్వను. ఎలాగైనా సరే సిద్ధుకి కావాల్సిన ఆ పెన్డ్రైవ్ని వెతికి పట్టుకుంటాను. ఆ పెన్డ్రైవ్ని సంపాదించిన తర్వాత అప్పుడు ఈ పెళ్లిని ఆపేస్తాను అని చెప్పి నీలిమ మనసులో అనుకొని పెన్డ్రైవ్ కోసం మొత్తం ఆ గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అలా నీలిమ మొత్తం వెతుకుతూ ఉండగా ఒక ర్యాక్లో పెన్డ్రైవ్ కనిపిస్తుంది. ఆ రోజు కనిష్క ఇంట్లో నుండి తీసుకొచ్చిన పెన్డ్రైవ్ ఇదే అనుకుంటా అని చెప్పి నీలిమ కావాలని కనిష్కను మాటల్లో పెడుతుంది. మీ ఇల్లు ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుంది కనిష్క, చాలా సూపర్గా ఉంది అని అంటూ ఉంటే, అక్క ఈ డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసింది నేనే. రేపు సిద్ధుకి నాకు పెళ్ళి జరిగిపోయిన తర్వాత కూడా మా డాడీ ఇటువంటి ఇల్లునే ఒకటి నాకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు. అప్పుడు కూడా ఇంటీరియర్ అంతా కూడా నేనే సెలెక్ట్ చేస్తాను. మనమంతా కలిసి అప్పుడు ఆ ఇంట్లోకి షిఫ్ట్ అవ్వచ్చు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అలాగే అలాగే అవుదాం అని చెప్పి నీలిమ కనిష్కని మాటల్లో పెట్టి ర్యాక్లో ఉన్న పెన్ డ్రైవ్ని తన చీర చాటున దాచిపెట్టేసుకుంటుంది. సరే కనిష్క, అక్కడ అత్తయ్య వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరుగుతుందేమో, నేను వెళ్ళి వాళ్ళకి కావలసిన పనులు చూసుకుంటాను అని చెప్పి కనిష్కకు బాయ్ చెప్పి నీలిమ అక్కడి నుండి వచ్చేస్తుంది. నీలిమ సిద్ధు దగ్గరికి వచ్చిన తర్వాత, సిద్ధు నీకొక గుడ్ న్యూస్, నీకు కావాల్సిన పెన్డ్రైవ్ ఇదే కదా అని చెప్పి నీలిమ ఆ పెన్డ్రైవ్ని సిద్ధుకి ఇస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు, అవునొదినా, ఈ పెన్డ్రైవ్ నీకెక్కడ దొరికిందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అదంతా చెప్పడానికి ఇప్పుడు టైం లేదు సిద్ధు, ఎలాగైనా సరే నువ్వు ఈ పెళ్లిని ఆపాలి, తులసికి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగకూడదు అని చెప్పి నీలిమ సిద్ధుకి చెప్తూ ఉంటుంది. మరోపక్క పంతులు గారు జానుకి వీడియో కాల్ చేస్తూ ఉంటారు. ఇక జాను స్పీకర్ ఆన్ చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. పంతులు గారు జానుతో మాట్లాడుతూ, అమ్మ జాను, నీ భర్త జయనందన్ గురించి ఒక నిజాన్ని నీకు చెప్పాలని ఫోన్ చేశాను. ఆ జయనందన్ మంచివాడు కాదమ్మా, పరమ రాక్షసుడు. ఆ రోజు ఎటువంటి ముహూర్తం లేకపోయినా నన్ను బెదిరించి చంపేస్తానంటూ పెళ్లి ముహూర్తం పెట్టించాడు. అసలు అతనికి గోత్రం, జాతకం ఇవేవి కూడా లేవు. అయినప్పటికీ మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎలాగైనా నిన్ను సొంతం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా చేశాడు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో జాను ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గ్లాస్ని కింద పడేస్తుంది.
ఇక దాంతో ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వచ్చి పంతులు గారు చెప్పే మాటలు విని షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు జై జానుతో మాట్లాడుతూ జాను అని చెప్పి పిలుస్తూ ఉంటే don't touch అంటూ జాను గట్టిగా అరుస్తుంది. ఇన్ని రోజులు మీరు నా మీద చూపించే ప్రేమంతా కూడా నిజమేనేమో అనుకున్నాను. మీలాంటి భర్త నాకు లభించినందుకు అది నా అదృష్టమని మురిసిపోయాను. ఇన్ని రోజులు మీరు నన్ను మోసం చేశారన్నమాట. ఆ ప్రేమ, ఆ ఆప్యాయత అదంతా కూడా అబద్ధమేనా అని చెప్పి జాను కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ, పంతులు గారు అంత క్లియర్గా చెప్పారు కదా జాను, ఇంకా నువ్వు ఇతని గురించి ఏం ఆలోచిస్తున్నావో? పంతులు గారు చెప్పినట్టుగా ఈ జై నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇతని నిజ స్వరూపం తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఇతనితో ఉండాలనుకుంటే అప్పుడు నీ జీవితం పూర్తిగా నాశనం అయిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి జాను. నీ జీవితం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక విశ్వ జై వైపు చూస్తూ, రే జై, ఇక ఈ రోజుతో జానుకి నీ నిజ స్వరూపం తెలిసిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జాను నిన్ను క్షమించదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత జై జానుతో, జాను ప్లీజ్ జాను, ఒక్కసారి నేను చెప్పేది విను జాను, ఒకసారి నా కళ్ళల్లోకి చూడు. నిజంగా నేను మోసం చేసేవాళ్లాగా అనిపిస్తున్నానా? నా ప్రేమ అంతా కూడా నీకు అబద్ధంలా అనిపిస్తుందా? ఆ పంతులేదో నా మీద బురద చల్లాలని ప్రయత్నిస్తే ఆ పంతులు మాటలు నువ్వు నమ్మడం ఏంటి జాను? ఎవరో కావాలని మన ఇద్దరిని విడదీయడానికి ఇదంతా చేసి ఉండొచ్చు కదా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా జానుని ఒప్పించడానికి ప్రయత్నిస్తూ, అవును జాను, అల్లుడు గారు చెప్పేది నిజమే అయ్యుండొచ్చు కదా. అల్లుడు గారికి సిటీలో మంచి పేరుంది, మంచి గౌరవం ఉంది. అందుకే అల్లుడు గారంటే గిట్టని వాళ్ళు ఎవరైనా ఈ పని చేసి ఉండొచ్చు కదా. ఆ పంతులు గారు చెప్పిన మాటల్ని బట్టి మనం అల్లుడు గారి మీద అనవసరంగా నిందలు వేయకూడదమ్మా. పెళ్ళైన దగ్గర నుండి అల్లుడు గారిని మనం చూస్తూనే ఉన్నాము. ఏ ఒక్కరోజు కూడా నిన్ను ఇబ్బంది పెట్టలేదు. నువ్వు ఇబ్బంది పడేలాగా ఆయన ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. మరి అటువంటప్పుడు ఆయన గురించి పంతులు గారు చెప్పిన మాటలు నిజమని మనం ఎలా నమ్మాలి అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా జానుకి నచ్చ చెప్తూ ఉంటారు. ఇకప్పుడు విశ్వ అది కాదంకుల్ అని చెప్పి ఇన్వాల్వ్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు సంతోష్, రేయ్, ఇది మా కుటుంబానికి సంబంధించిన మ్యాటర్. మా బావగారి గురించి వాడెవడో బురద జల్లాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ మాటలు మేము అంత ఈజీగా అలా ఎలా నమ్మేస్తామో చూడు. నువ్వు కూడా మా బావగారి గురించి బ్యాడ్గా చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఈ విషయానికి అసలు ఎటువంటి సంబంధం లేదు. గెస్ట్గా వచ్చిన వాడివి గెస్ట్గా ఉండు, లేకపోతే మెడ పట్టుకొని బయట గెంటేయాల్సి ఉంటుంది అని చెప్పి సంతోష్ విశ్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ సారీ జాను అంటూ జానుకి సారీ చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా జై ఎంతో మంచివాడని జానుకి నచ్చ చెప్పడంతో అప్పుడు జాను ఆలోచిస్తూ ఉంటే మీరు చెప్పేది కూడా నిజమేనని అనిపిస్తుంది. సారీ అండి, తొందరపడి నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై మనసులో జానుకి నా మీద ఈ మాత్రం నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఎన్ని చెప్పినా జాను వాళ్ళ మాటలు నమ్మదు, నాకు కావాల్సింది కూడా ఇదే అని చెప్పి జై అనుకుంటూ ఉండగా జాను ప్రేమగా జైని హక్ చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.